అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా ఓ షార్ట్ వీడియో చేశాను మన ఛానల్లో ఈ గుంటూరు షోకేసుల గురించి. మీరు ఇట్లా చేయించుకుంటే 100 కేజీలు అయినా కూడా బరువు తట్టుకుంటుందని చెప్పి ఒక ఆయన అయితే అడిగాడు నన్ను. మా ఇంట్లో వర్క్ చేసినారు కానీ 100 కేజీలు కాదు కదా, మా వాడు ఎక్కినా కూడా ఇరిగిపోతున్నా, దవానికి కిందికి పడిపోతున్నా అంటున్నాడు. ఇది నిజమో కాదో నాకు కూడా తెలియదు. ఆయన చెప్పినాడు, ఉండొచ్చు, నిజం కూడా ఉండొచ్చు, చెప్పలేం. మరి అందరూ కరెక్ట్ చేస్తారని చెప్పేయట్లేదు, నిజం ఉండొచ్చు. ఆయన కూడా కరెక్ట్గా డబ్బులు ఇచ్చినాడో లేదా తక్కువ రేట్ ఇచ్చినాడో అది ఎవరికి తెలుస్తుంది. డబ్బులు కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యలేరు, కొంతమంది వర్క్ బాగా పనిచేస్తారు, కొంతమంది వర్క్ చేయలేరు. ఇవి రకరకాలు ఉంటాయి, దీంట్లో కూడా రకరకాలు ఉంటాయి. రీసెంట్గా నేను ఒకసారి చేసినాను, ఒకసారి వర్క్ చేసినాను. దాంట్లో మొత్తం అంతా గుంటూరు షోకేసులు మొత్తం అంతా క్రాక్స్ ఇచ్చేసినాయి. ఎక్కడ చూసినా క్రాక్లు ఇచ్చేసినాయి. మేము టైల్స్ వేసేదానికి కిచెన్ ప్లాట్ఫామ్ బండి ఎక్కుతుంటేనే ఇరిగిపోతుంది, ఎక్కడిదక్కడ వంగిపోతుంది. అది ఎందుకు వంగిపోతుంది? మెటీరియల్ సరిగ్గా లేవు కాబట్టి. వాళ్ళు మెటీరియల్ వర్క్ అనేది అక్కడే చేసుకొని వచ్చినారు, మెటీరియల్ మొత్తం అంతా చేసుకొని వచ్చినారు. ఆ మెటీరియల్కి వాళ్ళు క్యూరింగ్ చేసినారో లేదో వాళ్ళకే తెలుసు, అలా మనకి ఏం తెలియదు. వీటికి వచ్చిన తర్వాత వీళ్ళు క్యూరింగ్ చేసుకున్నారు. అది వీళ్ళు క్యూరింగ్ చేసినా కూడా వర్క్ ఆ గెర్రలు కొట్టింటారు కదా, ఆ గ్రూలు కొట్టిన దానికి మాత్రమే వీళ్ళు క్యూరింగ్ చేసుకుంటారు. మొత్తం సీట్ అంతా ఏడ క్యూరింగ్ అయింది కదా. క్యూరింగ్ చేసుకోవడం వలన చాలా ప్రాబ్లంలు వస్తుంటాయి. మీరు 3 రోజులు 4 రోజులు క్యూరింగ్ చేసి వదిలేస్తుంటారు. ఇంకేమవుతుందిలే, మనము ఇంటీరియర్ వుడ్ వర్క్ చేస్తాం కదా, లోపలికి పడిపోతుంది, ఇది ఏమవుతుందిలే అని చెప్పి అనుకుంటుంటారు చాలామంది. వుడ్ వర్క్ వేసిన తర్వాత షోకేస్లో కనపడవు, ఎట్లయినా పర్లేదు వేసేయండి అంటుంటారు. అదే చాలామంది చేసే పొరపాటు. నేను ఇదే మాట అడిగినాను, మీరు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారా అని అడిగినాను. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటామని మేము తక్కువ రేటుకి ఇచ్చినాము అన్నాడు. తక్కువ అంటే ఎంత? స్క్వేర్ ఫీట్ 40 రూపాయలకి ఇచ్చినాడు. స్క్వేర్ ఫీట్ 40 రూపాయలకి ఇప్పుడు ఎవరు చేయరండి. 40 రూపాయలకి ఏడైనా సరే మీరు 70 రూపాయల పైనే స్క్వేర్ ఫీట్ చేస్తారని చెప్పిన నేను. రేటుకు తగ్గట్టుకే వర్క్ ఉంటుంది కదా. 70 రూపాయలు ఇచ్చిన వాళ్ళే అంతంత మాత్రం వర్క్ చేస్తుంటారు, క్వాలిటీ అంతంత మాత్రమే ఉంటుంది. వాళ్ళకి గిట్టాలి కదా, మనం అనేది కాదు కానీ వాళ్ళకే గిట్టాలి కదా. నువ్వు 40 రూపాయలు ఇచ్చినావు ఏంది గిడుతుంది సార్ అని చెప్పిన నేను. 40 రూపాయలే నేను ఎక్కువ అనుకుంటాను, నువ్వు 70 రూపాయలు చెప్తాను ఒకటి సార్ అన్నాడు. 10 మంది అడిగితే 10 రకాలు చెప్తున్నారు. ఆ 10 మందిలో ఒకటి తక్కువ రేట్ చేస్తా అన్నాడు, వాడు 40 రూపాయలకే చేస్తా అన్నాడు, అడుగు అన్నాడంట. ఆడొచ్చింది వీళ్ళకి దెబ్బ. 40 రూపాయలకి చేస్తాడు కాబట్టి 40 రూపాయల రకంగా ఉంటుంది పని, దానికి అంతే ఉంటుంది. దానికి అంతకు మించి నువ్వు వాళ్ళని తిట్టాల్సిన అవసరం లేదు. దానికి రేటుకి తగ్గట్టుగా వర్క్ చేసినాడు, పొరపాటు ఏముంటుందని నేను కూడా అన్నాను. నువ్వు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు కదా తమ్ముడు అన్నాడు. నేనేమంటాను, మనం వర్క్ చేసేవాళ్ళం కాబట్టి వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. 10 రూపాయలు ఎక్కువ ఇస్తే నువ్వు వర్క్ నీట్గా ఉంటుంది, గంట సేపు ఆలస్యమైనా పర్లేదు వర్క్ నీట్ చేస్తాడు. నువ్వు తక్కువ రేట్ ఇస్తే గంట సేపు కంటే ముందే ఫాస్ట్గా అయిపోవాలి. అది ఫాస్ట్గా అయిపోతేనే మనకి గిట్టేది కూడా. ఆ రేటుకి తగ్గట్టుగా వాళ్ళకి కూళ్ళు గిడతాయి. ఇప్పుడు కూళ్ళు ఏం తక్కువ ఉన్నాయి, ఒక్కొక్కరికి 1000 రూపాయలు పైన ఉన్నాయి. కూలీలకు ఒక్కొక్కరు 700 800 పైన ఉన్నాయి. రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కదా. ఎట్లా లేదన్నా కానీ పనికిరాని వాళ్ళైనా సరే 700 800 ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, వాళ్ళు వర్క్ చేయరు అనుకున్నా కూడా.
ఏం గిడుతుందో చెప్పండి. టిఫిన్లు, భోజనాలు ఇవన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయి. మీ పెట్రోల్ ఖర్చులు ఇవన్నీ వేసుకున్నా కూడా ఏంది గిడుతుందో చెప్పండి సార్ అన్న నేను. లెక్కసారం వేసుకుంటారు మొత్తం చెప్తాను అన్నా నేను. రీసెంట్గా మేము వర్క్ చేసిన చూపిస్తాను కదా, ఇదే అది. ఎంత దరిద్రంగా ఉందంటే వర్క్ మొత్తం ఎక్కడెక్కడ చీలిపోయిందంత, ఇల్లు మొత్తం చీలిపోయింది. అసలు ఈడ లేదనుకోకుండా మొత్తం చీలిపోయింది చూడండి, ఎట్లా చీలిపోయిందో చూడండి, మీరే చూడండి. మొత్తం ఆడే కానీ మొత్తం అంతా చీలిపోయింది. ఈసారి కూడా కాంప్రమైజ్ అయినాడు. ఏం కాంప్రమైజ్ అయినాడు? గుంటూరు షోకేసులకి వెళ్ళిపోతుంది ఏమవుతుంది అనుకుంటున్నాను నాగలింగ అని అన్నాడు. ఇప్పుడే పగిలిపోతుంది ఇది, ఇంకా ఫ్యూచర్ ఏముంటుంది సార్ దీనికి? గుంటూరు షోకేసులు వేస్తాను అని చెప్పి నువ్వు మొత్తం పగలగొట్టుకుంటావా? మీరు బట్టలు గిట్టలు ఏం పెట్టరు దాంట్లోకి, గుంటూరు షోకేసులు సారీ ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రమే మీరు చూసుకుంటూ ఉంటారా? అరల్లో బట్టలు ఏం పెట్టరా? ఏంటివన్నా బరువైన వస్తువులు ఏంటివి పెట్టరా లోపల అని అడిగిన ఆయన. పెడతామన్నాడు. పెట్టినప్పుడు మళ్ళీ ఇట్లుంటే ఎట్లయితుంది సార్, పగిలిపోతాయి, ఫ్యూచర్ ఎక్కువ ఉండవు అని చెప్పినా నేను. మళ్ళీ ఇంకా పగలగొట్టుకొని మళ్ళీ వర్క్ చేయించుకున్నాడు చాలా అవుతుంది కదా నాగలింగ అన్నాడు. అవుతుంది సార్ అన్నాను. మళ్ళీ ఏం చేసేది దీనికి అన్నాడు. ఏం చేసేది లేదు సార్, ఇంకా ఉన్నన్నాళ్ళు ఉన్నించుకోవాలి నువ్వు, ఆ తర్వాత మళ్ళీ దీనిని కొట్టేయించుకోవాల్సిందని నేను. చూడండి మీరే చూడండి ఎట్లా కొట్టేసినారు చూడండి, ఇదంతా మళ్ళీ ఎంత ఘోరంగా ఉందో చూడండి. దీన్ని ఏమన్నా వర్క్ అంటారా? వర్క్ కాదంటాను అసలు. ఇది తక్కువ రేట్ ఇస్తే మనకి ఇట్లా ఉంటుంది. ఒక రూపాయి ఎక్కువ ఇస్తే రూపాయి రేట్ తగ్గట్టుగా వాళ్ళు కూడా వర్క్ చేస్తారు. మనం తక్కువ రేట్ ఇచ్చి ఎక్కువ క్వాలిటీ పని కావాలనుకుంటే ఇట్లా ఉంటుంది. వాళ్ళకి గిట్టాలి కాబట్టి రూపాయి 2 రూపాయలు గిట్టాలి కాబట్టి ఇట్లుంటుంది సార్ అన్నా నేను. సరే సర్లే అన్నాడు. 40 రూపాయలు చేస్తే ఇట్లుంటుంది వర్క్ అని చెప్పిన నేను. ఇప్పుడు 70 60 మినిమం నడుస్తుంది ఆ రేటు మాకల్లా. మీకెల్లా ఇక్కడ ఎట్లా నడుస్తుందో తెలియదు, మీకల్లా ఎంత రేటు నడుస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వర్కర్లు ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకల్లైతే మినిమం టు మినిమం మంచి క్వాలిటీ మందం వేసుకున్నా కూడా పీసు 70 రూపాయలు నడుస్తుంది అడుగు. ఇంకా ఎక్కువే నడుస్తుంది, కొంతమంది 70 రూపాయలు ఇస్తున్నారు, ఇంజనీర్లే ఇస్తున్నారు 70 రూపాయలు ఇప్పుడు మాకల్లా. ఇంకా కొద్దిగా రేట్ ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. మీకల్లా ఎంత ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విధంగా మాత్రం మీరు వర్క్ చేయించుకోవద్దండి సార్. ఇప్పుడు చూడండి, ఇది 70 రూపాయల పని. ఎంత బాగా చేసినాడో చూడండి, ఎంత నీట్గా చేసినాడో చూడండి. ఇది ఇంజనీర్ పని ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇంకా ఫినిషింగ్ వర్క్ కాలే, ఆ జాయింట్లన్నీ మొత్తం ఫినిషింగ్ చేయాలి. మొత్తం జాయింట్లకు యాడ్ చేసిన పగలగొట్టి మేకేసినాడు. ఇట్లా క్రాస్ పగలగొట్టి మన చెక్క ఎట్లా కుచ్చి పెడతారు అట్లా కుచ్చి పెట్టినాడు చూడండి. ఇట్లా పగలగొట్టి ఇట్లా క్రాస్ వేసి మేకేసి పెట్టినాడు కాబట్టి ఇది మనం ఎక్కినా కూడా ఏం కాదు. 100 కేజీలు బరువు వేసినా కూడా ఏమీ కాదు. దీని మీద నేను ఎక్కి చూసినాను, అయినా ఏం కాలే. ఇప్పుడు పచ్చిదానుల మీద ఎక్కినా కూడా ఏమీ కాలేదు. ఎంత బాగుందో చూడండి. మీరు ఎప్పుడైనా రూపాయి ఎక్కువ ఇచ్చి వర్క్ నీట్ చేయించుకోండి. మీరు కూడా వాళ్ళని అనేది అనుకుంటుంది, నేను అడిగిన రేట్ ఇచ్చినాను, నాకు అదే వర్క్ కావాలా, నాకు పగలగొట్టి వేరే వేసేయి నువ్వు అని నువ్వు అడిగేది అనుకుంటుంది. నువ్వు ఇచ్చింది తక్కువ రేట్ ఇచ్చి నువ్వు ఎక్కువ క్వాలిటీ కావాలనుకుంటే ఎట్లయితుంది అని చెప్పిన నేను. నువ్వు అదే 70 రూపాయలు 80 రూపాయలు ఇచ్చింటే నీకు నచ్చినట్లు వర్క్ చేస్తుండే అతను కూడా. నువ్వు ఏమైనా ప్రాబ్లం వచ్చింటే ఫస్ట్ పగలగొట్టి మార్చమని చెప్పేదానికి నీకు కూడా ఉంటుంది. 10 మంది ఎవరైనా చూసినా కూడా, పక్క వాళ్ళు ఎవరైనా చూసినా కూడా నీకే ఓటేస్తారు. ఇప్పుడు నువ్వు ఆ రేటు తగ్గట్టుగా నీకు అంతే అని చెప్పి నేను చెప్పినాను. ఉన్నన్నాళ్ళు ఉన్నళ్ళే మళ్ళీ పగల కొట్టించుకోవాలి సార్ అన్నాను. చూడండి ఎంత బాగుంది వర్క్ ఇది, ఎంత నీట్గా చేసినాడు. ఎక్కడే కానీ అసలు రాజీ పడుకోకుండా వర్క్ చేసినాడు. వర్క్ కూడా ఒకరోజు మొత్తం గాడీలు కోసినాడు చూడు, గుర్తుపెట్టుకోండి. ఒకరోజు మొత్తం గాడీలు కోసి మళ్ళీ మరుసటి రోజు మొత్తం అంతా అది దానికి నీళ్లు పెట్టించినాడు. మీకు తెలుసా ఎవరికన్నా ఇది? ఆ గాడీలు కోసిండే దానికి నీళ్లు పెట్టించినాడు. నీళ్లు పెట్టించి మొత్తం అంతా పౌడర్ అంతా ఉంటుందన్నమాట. ఆ పౌడర్ అంతా క్లీన్ అయిపోయిందంతా. ఆ పౌడర్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు వచ్చి సీట్లు బిగించినాడు. ఆ సీట్లు బిగించినా కూడా, ఆ సీట్లు బిగించిన తర్వాత మొత్తం కలవ కొట్టినాడు చూసినారా. ఆ కలవ కొట్టిండేది 3 రోజులు మళ్ళీ క్యూరింగ్ చేపించినాడు ఇది ఆ పిల్లోడు. ఇంకా 5 రోజులు చెప్పినాడంట ఆ పిల్లోడు, 5 రోజులు క్యూరింగ్ చేయండి అని చెప్పినాడంట. 5 రోజులు క్యూరింగ్ చేయించినాడా. ఆ 5 రోజులు క్యూరింగ్ తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఇది ఫినిషింగ్ చేసినాడంట. ఈ ఫినిషింగ్ చేసిన తర్వాత మళ్ళీ 15 రోజులు నీళ్ళు పట్టమన్నాడంట. చూడండి ఎంత తేడా ఉందో చూడండి వర్క్. ఇట్లా చేయించుకోవాలా. అసలు నీళ్ళు పట్టమని ఎవరే కానీ చెప్పరు తెలుసా. మీరు రేటు మంచిది ఇస్తే వాళ్ళు కూడా మీకు కూడా వర్క్ గురించి క్లియర్గా చెప్తారు. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. మీరు రేటు తక్కువ ఇచ్చి వర్క్ బాగా కావాలి, వర్క్ బాగా నీట్గా ఉండాలంటే కాని పని అది. రేటుకు తగ్గట్టుగా వర్క్ కూడా ఉంటుంది. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.